ఓం శ్రీ గురుభ్యో నమః. నా యొక్క గురు పరంపరకి పాదాభివందనాలు చేస్తున్నాను. ఈరోజు ఈ వీడియో చేయడానికి ఒక రీజన్ ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి డౌట్స్ ఉంటాయి. ఇది సాధన కరెక్ట్ చేసిన వాళ్ళకు మాత్రమే సాధ్యమవుతుంది, అందరికీ అని మాత్రం చెప్పను. ఇప్పుడున్న ఈ యొక్క పరిస్థితులు, ఈ జనరేషన్లో సమస్యలతోని, అనారోగ్యంతో, ఆర్థిక పరిస్థితులతోని చాలామంది వస్తున్నారు. మరి ఆత్మజ్ఞానం ఆత్మజ్ఞానం అని చెప్పుకుంటూ పోతుంటే నిన్ను నువ్వు నీ లోపలున్న దైవాన్ని తెలుసుకొని చాలామంది చెప్తుంటారు, వాస్తవమే. కానీ మీకున్నటువంటి పరిస్థితులు మమ్మల్ని ముందుకు తీసుకెళ్ళట్లేదమ్మా, చాలా బాధల్లో ఉన్నాము, లేకపోతే సమస్యలలో ఉన్నాము, కొట్టుమిట్టాడుతూ ఉంటారన్నట్టు. ఇందులో కొంతమంది చాలా మట్టుకి ఆత్మజ్ఞానము అంటే నా లోపలున్న భగవంతుని నేను తెలుసుకోవాలి, అది ఎలా సాధ్యమవుతుంది అని కొంతమంది ఒక్కరిద్దరు అడుగుతున్నారు, వాస్తవం. ఇంకొంతమంది ఏమంటున్నారు, మాకు సమస్యలు ఉన్నాయి, మేము సాధన చేయాలని తపన ఉంది, చేయలేకపోతున్నాము, ఇవన్నీ ఎలా అని అడుగుతున్నారు. రీసెంట్గా ఒక విషయం జరిగినటువంటి విషయాన్ని మీ అందరికీ షేర్ చేస్తాను. అంటే సాధన అంటే ఏంటి, ధ్యానము అంటే ఏంటి, ఫస్ట్ మీరు అవి తెలుసుకోవాలి. అని నేను ఇన్ని రోజులు 10 ఏళ్ళ నుండి ధ్యానం చేస్తున్నాను, 15 ఏళ్ళ నుండి ధ్యానం చేస్తున్నాను, లేకపోతే సాధన చేస్తున్నాను. ధ్యానం అంటే ఏంది ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఏ మార్గమైనా సరే మీరు ఒక దగ్గర కూర్చొని ఒక వస్తువు మీద, ఒక విషయం పైన ఏకాగ్రతతో పదే పదే దాని గురించి ఆలోచిస్తూ ఒక దగ్గర కూర్చొని కాన్సన్ట్రేషన్ చేస్తున్నావంటే ఏంటి, ధ్యానం చేయడము. అది ఆత్మజ్ఞానం అయి ఉండొచ్చు, ఏదైనా వస్తువు కావాలని ఉండొచ్చు, మీ యొక్క పర్సనల్ ప్రాబ్లమ్స్ సాల్వ్ కావాలని చేస్తుండొచ్చు, సంథింగ్ ఏదైనా సరే. మీరు అస్తమానం మీ మనసు చంచలంగా బయట పనులపైన తిరుగుతూ ఉంటుంది కదా, మరి మీకు కావాల్సిన వస్తువులు రావాలన్నా, మీ సమస్యలు తీరాలన్నా, మీకు దైవ దర్శనం కావాలన్నా ఎలా అవుతుంది? ఒక దగ్గర కూర్చొని ధ్యానం చేస్తేనే ఇవన్నీ సాధ్యమవుతాయి. మార్గం ఏదైనా సరే అండి. ఈ విషయాలు ముందు తెలుసుకోవాలి సాధకులు. అయితే ఒక ఆవిడ ఏం చేసిందంటే దీక్ష తీసుకుంది. తన పేరు ఇక్కడ నేను తీయట్లేదు. దీక్ష తీసుకునే ముందు ఏం మాట్లాడింది, అమ్మ నాకు ఇంట్లో కార్యక్రమాలన్నీ అయిపోయాయి, ఇంకా నేను కొద్దిగా ఈ యొక్క సాధన చేసుకోవాలనుకుంటున్నాను, నేను ఏ దేవతనైతే పూజ చేస్తున్నానో ఆ దేవత నాకు ప్రత్యక్షం కావాలి, ఆ దేవతను నేను చూడాలి అని ఎంతో తపనతో అడిగింది అన్నట్టు తను. ఇంకా నేను క్యాజువల్గా ప్రతిరోజు అందరితో మాట్లాడుతుంటాను, వారి దీక్ష గురించి వివరాలు, వారికి నియమాలు ఏంటి, ఎప్పుడు దీక్షలు ఉంటాయి, ఇవన్నీ వాళ్ళకి షేర్ చేస్తుంటాను, చాలామందితో మాట్లాడుతుంటాను.
ఇంకా తనకి కూడా క్యాజువల్గా తనకి మంత్రాలు షేర్ చేయడము, దీక్ష పలానా డేట్ ఉందని చెప్పి ఫిక్స్ చేసి తనకి 3 డేస్ దీక్ష ఇచ్చాను. ఆ 3 డేస్ దీక్షలో కూడా తను ఏం చెప్పింది, అమ్మ నాకు ఇలాంటి అనుభవాలు కలుగుతున్నాయి, వైబ్రేషన్స్ వస్తున్నాయి, అంటే ఇవన్నీ కూడా కుండలినికి సంబంధించిన సింటమ్స్ అమ్మ, భయపడకండి అని చెప్పాను. అమ్మని చూడాలి, నేను అమ్మని చూడాలమ్మా, నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది, మీ ఫోటో చూస్తున్నాను, మీ కళ్ళను అబ్జర్వ్ చేస్తున్నాను, మన గురు పరంపర గురువులకి ప్రణామాలు చేస్తున్నాను, చాలా ఆనందంగా ఉంది తల్లి అని చెప్పింది అన్నట్టు. సరే ఇంకేంది, చక్కగా సాధన చేసుకోండి అని చెప్పా. మూడో రోజు తను ఏమని చెప్తుంది, ఎన్ని మెసేజ్లు పెట్టింది, అమ్మ నాకు పాము వచ్చేసి గొంతులో కొరికేస్తుందని చెప్తుంది. పాము నాకు కింది నుండి వెన్నెముక నుండి పైకి వచ్చేసి ఇక్కడ గొంతు దగ్గర ఆగిపోయిందమ్మ పాము, పైకి వెళ్ళట్లే కిందికి వెళ్ళట్లే అని చెప్తుంది అన్నట్టు. ఇంకా నాకు అనిపించింది, మీరు అలాంటి భావనతో ఉండకండి. ఇక్కడ కుండలిని శక్తి అంటే ఏమని పోల్చారు, పాముతో, ఒక సర్పంతో పోల్చారు ఆ శక్తికి రూపాన్ని అలా మన యొక్క మహర్షులు, మన గురువులు. అయితే ఇక్కడ నిజంగానే పాము వచ్చేసి పట్టేసిందమ్మా నాకు ఇక్కడ అని చెప్తుంది అన్నట్టు. నేను అన్నాను, ఏం భయపడకండి, మీకేం కాదు, మీకు మరీ ఏమైనా ఇబ్బందిగా ఉంటే చెప్పండి అమ్మా, ఇది శక్తిని ఒకసారి జాగృతం చేసి మనం మళ్ళీ కిందికి దించలేము, ఒకవేళ దించుతాను కానీ అది కూడా మేము ఒక సంకల్పం ద్వారానే చేస్తాము. లేదు లేదమ్మా, మళ్ళీ గంటకు ఫోన్ చేసింది. చేసి అమ్మా నేను చనిపోయేటట్టున్నానమ్మా, నా ప్రాణం పోతుంది, ఈ పాము చిక్కడ కొరికేస్తుంది నన్ను గొంతు పట్టి అని అంటుంది అన్నట్టు. ఇంకా వాళ్ళ ఆయన నుండి ఆమె నెంబర్ నేనన్నా, సరే నేను చేస్తానమ్మా, నువ్వు కొద్దిగా ఓపిక పట్టు, ప్రశాంతంగా ఉండండి, గాబరి పడకండి, వేరే ఇతర వీడియోలు చూడకండి, ఏమైనా వీడియోలు చూస్తున్నావా అని కూడా అడిగాను. ఆ చూస్తున్నానమ్మా అని అన్నది. అవన్నీ ఆపేయండి, కుండలిని గురించి ఎన్నో రకాలుగా చెప్తున్నారు. సొంత నాలెడ్జ్, సొంత అనుభవము, ఆ సాధన చేసిన అటువంటి వ్యక్తులు కాకుండా ఈ బుక్ నాలెడ్జ్తో యూట్యూబ్లో సబ్స్క్రైబర్స్ పెరగాలి, లైకులు రావాలి, సంథింగ్ ఏదో ఏదో చేయాలనే తాపత్రయంతో వాళ్ళే గురువులాగా బిహేవ్ చేస్తున్నారు చూడండి. అలాంటి వీడియోలు చూసి ఇంకా ఈవిడ మొత్తం అందులో కూరుకుపోయింది అన్నట్టు. ఇంకా కుండలిని అంటేనే పాము, ఇంకా ఆ పాము మొత్తం నన్ను కొరికేస్తుంది, పైకి వెళ్ళట్లేదు కిందికి వెళ్ళట్లేదు, గంట గంటకు ఫోన్ చేస్తుంది. నేను చెప్పాను, నీకు మరీ ఇబ్బందిగా ఉంటే చెప్పండి, ఆ శక్తిని సంకల్పం చేస్తాను. పోనీ నేనేమైనా చేశానా, నువ్వు నన్ను చూసావమ్మా అని అడిగాను. లేదు నిన్ను చూడలేదమ్మా అన్నది. ఆన్లైన్లో దీక్ష తీసుకుంటాను, మరి నేను నీకేమి ఇచ్చాను అని అడిగాను. మంత్రదీక్ష ఇచ్చారమ్మా, మంత్రం చెప్పారు, బీజాక్షరం ఇచ్చారు. సరే అంతే కదా, నేనైతే వేరే ఏం చేయలే కదా, జస్ట్ మీరెక్కడ ఉన్నారు ఆంధ్రాలో, నేను ఎక్కడ ఉన్నాను, జస్ట్ సంకల్పం చేసి దీక్ష ఇచ్చాను మీకు. మరి ఇంత మాత్రాన ఇదంతా జరిగిందంటే మిమ్మల్ని తప్పుపట్టట్లేదమ్మా అని అంటుంది. అయినా సరే చూడండి, ఒక్క విషయము మీ అందరికి చెప్తున్నాను, సాధకులు బాగా గుర్తుపెట్టుకోవాలి. దేవుణ్ణి చూడాలి, దేవుడెక్కడా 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 అని వెతుకుతూనే ఉంటారన్నట్టు. మరి అసలైన దేవుడు నీ లోపల ఉన్నాడు కదా.
దేవి దేవతల్ని పూజ చేస్తున్నారమ్మా, మీరు చేస్తున్నారు. కానీ ఒకవేళ దేవత ఎట్లా ప్రత్యక్షం అవుతుంది, ఎలా మాట్లాడుతుంది మీతోని? చిన్న షాడో కనబడితేనే గబుక్కుమని భయపడే రోజులు ఇవి. షాడోలా కనబడితేనే ఏదో దయ్యం వచ్చిందని చెప్పే రకాలు ఇవి. రోజులు అలా ఉన్నాయి. ఎందుకు చెప్తున్నాను ఇవన్నీ అంటే, ప్రతి ఒక్క సాధకులు నా దాకా తీసుకొస్తున్నారు గనక, నాతో చెప్తున్నారు గనక నేను ఈరోజు వీడియో చేయడం జరుగుతుంది అన్నట్టు. ఫస్ట్ భయపడకండి, మీ లోపల ఉన్న భయాన్ని తీసేయండి. దేవుణ్ణి చూడాలంటారు, మనకు దేవుడు అంటారు, ఎల్లమ్మ అంటారు, పాము కనబడితే దేవత అంటారు. ఆ పూజ చేస్తున్నప్పుడు మీకు పామే కనిపించింది అనుకోండి, ఒక్కరన్నా ఆడ కూర్చొని చక్కగా పూజలు చేస్తారండి చెప్పండి? చేస్తారా అంటే చెయ్యరు. పాము అనేసి గబుక్కున కరుస్తుంది, మేము చచ్చిపోతాం అనేసి ఉరుకుతూ ఉంటారు అన్నట్టు. అలా కాదన్నట్టు. ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోండి, మనకు దైవం అని ఎంత నమ్ముతున్నామో అలాగే దుష్టశక్తి కూడా అంతే ఉంటుంది. అదే మాయ. మాయ అంటే ఏంది? పరమాత్మ అంశనే మాయ, పరమాత్మ అంశనే దేవి దేవతలు. మరి ఈ విషయాలు మీకు ఎందుకు తెలియట్లేదు? అమ్మవారిని చూడాలి చూడాలని ఎంత తాపత్రయంతో ఉన్నటువంటి తను పాము వచ్చి కొరికేస్తుంది, నాకు ఈ దీక్ష కూడా వద్దమ్మా అనే పరిస్థితికి వచ్చింది చూడండి.